అందుకే అంటారమ్మా, భర్త కాపతత్తే భార్య అన్నారు, భార్య కాపతత్తే భర్త అన్నారు. సతింబ పురుషులు ఏకమైతే సభలోకం మెచ్చు అన్నారు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాండం మెచ్చు అన్నారు తల్లులారా. చలో దేవిరా చంద్రవతి దేవి నావా బాలా చెంబుద ఉతకాల పట్టనా ఆ చెంబుద ఉతకాల పట్టనా ఆ ముసలిని వాళ్ళు పట్టనా ఘనముగా నాటినా కొట్టు ఆ ముగ్గులాంటి ముందుగానే వెళ్ళినా పన్నెండు బాలపందిరి వేడిగా భర్త ప్రాణాల కాడ రావద్దురారా. పోయాడులంటే గింతలస వచ్చుడుతోనే కాలు తీసి తొడపైన పెట్టబడితే నా అయ్యా.
కాలు పెట్టినంటే కోపం కాదు, కొట్లాట కాదు, ప్రేమ గల్ల భార్య కాబట్టి కాలు తీసి కాలు పెట్టిందమ్మా.
ఓయ్య నీ మీద నాకేం ప్రేమ ఉన్నదో, నా మీద నీకేం ప్రేమ ఉన్నదో.
వాన రాకపోతే తెల్లవారు ఏర్పడదు.
అంతేనా? ఓయ్య రోజాను రోజు అడుగుతాను, ఒక్కనాడు ఈ కాళ్ళు సగానికి అరిగినాయి కావా ఇరిగినాయి కావా మొగడా.
ఉప్పు కారం తిన్న చెత్త ఊరంగా చూసినవా అని ఎక్కడన్నా అరగంగా చూసినవా అనమ్మా.
ఓయ్య మొన్న అత్తనంగా శివరాత్రి నాడు ఎవలాడ తీసుకుపోతే వాడ తంతల మీద కూర్చున్న వాళ్ళ కాళ్ళకెళ్ళవు చేతులకెళ్ళవుగా మరి.
అది పూర్వ జన్మకరం అంటారు. ఏ జన్మల ఏ పాపం చేసిండో ఈ జన్మల వానికి కూను కుట్టాది రోగం లేచింది పిల్ల.
ఓయ్య అల్ల పొద్దుగాల నీకు ఆ రోగం వచ్చు కదా, మనం ఈ ఊళ్ళో కథ ఎప్పుడు తప్పు, మనం ఇల్లింటికి వచ్చి లొల్లి పెట్టుడు తప్పు కదా అయ్యా.
కుట్టాది రోగం లేతే మంచిదనుకున్న వానే కుట్టాది రోగపోనికి ఎయిడ్స్ రోగపోనికి కంచం వేరైతుంది, మంచం వేరైతుంది. ఒకవేళగా రోగం నాకు లేతే నేను రోడ్డు మీద నువ్వు ఇంట్లో ఆల్ రౌండ్ అన్నన్ని రకాల తెలంగాణ బంద్ అవుతుంది పిల్లమా.
ఓ అటో ఇటో ఫుడ్ వేరైతే అటో ఇటో బతకనుక బెడ్ వేరైతే అరగడియ బతకడా అయ్యా. కుడి పాదం కడుక్కొని కుడి కుల్ల తుడుచుకున్నా, ఎడమ పాదం కడుక్కొని ఎడమ కుల్ల తుడుచుకున్నా. అయ్యో రామయ్య ప్రాణేనా రామద్రవ.